Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీతో సొరకాయతో చేసుకునే ఒక టేస్టీ రెసిపీ sorakayabajji recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామందికి ఈ sorakayabajji recipe తెలిసి ఉండకపోవచ్చు. నెల్లూరులో చాలా ఎక్కువగా చేస్తుంటారు. సో ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే ఒక పెద్ద సొరకాయ తీసుకున్నాను. ఈ సొరకాయకి పైన పీల్ తీసేసి లోపల సీడ్స్ని కూడా తీసేసి ఈ విధంగా సన్నగా పీసెస్లా కట్ చేసుకోవాలి. సొరకాయతో చేసే రెసిపీస్లో సాంబార్ తర్వాత నాకు ఈ కర్రీ అంటేనే చాలా ఫేవరెట్. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక టూ టొమాటోస్ని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, నాలుగు వెల్లుల్లిపాయలు, ఇంకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం చింతపండునైతే తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఈ సొరకాయ పీసెస్ అన్నీ వేసుకొని ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, చింతపండు, టొమాటోస్, ఇంకా ఆనియన్స్ వీటన్నిటిని యాడ్ చేసుకొని కొంచెం పసుపు, అలాగే వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తున్నాను. సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక స్మాల్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా కుక్కర్ని క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా సొరకాయ పీసెస్ని బాగా కుక్ చేసుకున్న తర్వాత ముద్దకంతో సాఫ్ట్గా అయ్యే విధంగా స్మాష్ చేసుకోవాలి. సాఫ్ట్గా అంటే మరీ సాఫ్ట్గా కాదు, అక్కడక్కడ కొంచెం సొరకాయ పీసెస్ తగులుతుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మొత్తం బాగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఇందాక మినప్పప్పు చూపించలేదు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న సొరకాయ బజ్జీనంతా యాడ్ చేసుకోవాలి. దీన్ని వేసిన తర్వాత ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ని బాగా కుక్ చేసుకోవాలి. సాల్ట్ ఇందాక వన్ స్పూనే వేసాం కాబట్టి ఇంకొంచెం పడుతుంది. సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. కొంచెం దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ sorakayabajji రైస్కి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుందండి.
ఎక్కువ వాటర్ లేకుండా ఈ విధంగా కొంచెం దగ్గరగా అయ్యే వరకు, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఈ రెసిపీ చేసుకున్నామంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంకా ఫైనల్గా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నామంటే sorakayabajji recipe ready అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.